raghuramakrishnamraju ఆ సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంది సార్. నిన్న pawankalyan కలిశారు రఘురామకృష్ణరాజు. పవన్కు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ వస్తుందంటూ కూడా ఆయన జోస్యం చెప్పారు. పండితులు జోస్యం చెప్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఈయన జోస్యం చెప్పిన పరిస్థితి. ఆయన చెప్పింది
లక్ష ఓట్లతో గెలిపిస్తానని గతంలో వర్మ గారు అన్నారు. అంటే మరి ముప్పై ఐదు వేలు ఎందుకు తగ్గినాయో మరి.
సార్ సార్ నేను చట్టసభల్లో ఉంటా, అసెంబ్లీకి వెళ్తానా పార్లమెంట్కి వెళ్తానా అనేది ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో తేలుతుంది అని చెప్పి నిన్న పిఠాపురంలో ఆయన కామెంట్ చేశారు సార్. ఎందుకు ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది ఇంకా?
అంటే త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్కు, పొలిటికల్ సినిమా రిలీజ్కు ఇంకా నలభై ఐదు గంటలే ఉండగా మనం ఊహాగానాలు ఎందుకు?
అవును సార్.
సో ఇదొక సస్పెన్స్ థ్రిల్లర్గా ఉన్నమాట నిజం.
అవును sir.
So let us wait for forty eight hours. మరి సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ రాలేదేమో, ఇంకా సెన్సార్ వాళ్ళ నుంచి క్లియర్ కాలేదేమో, ఈ లోపల ఎవరైనా హైకోర్టుకి వెళ్తారేమో తెలియదు కదా. సో అందువల్ల అక్కడ చాలా ఇంప్లికేషన్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన tdp లో చేరాడు. ఇప్పుడు ఈలోగా ఆయనకు టికెట్ రావడము రాకపోవడం మధ్య జరిగిన రాజకీయ పరిణామం ఏంటంటే ఆయన తెలుగుదేశంలో చేరాడు. సో తెలుగుదేశంలో చేరిన తర్వాత ఇప్పుడు tdp బాధ్యత అభ్యర్థి ఇవ్వడం, అంతకు ముందన్నా కనీసం bjp బాధ్యత, ఇప్పుడు tdp బాధ్యత అంటే ఆయనను ఎక్కడ పెట్టాలి? అక్కడ నరసాపురం ఎంపీ ఇవ్వాలంటే bjp ఆ సీటు వదులుకోవడానికి సిద్ధపడాలి. bjp ఆ సీటు వదులుకునే దానికి సిద్ధపడుతుందా? bjp ఆ సీటు వదులుకునే పరిస్థితే ఉంటే అసలు ఈ ఈ ప్రశ్నే ఉత్పన్నం కాదు, ఈ వివాదం వచ్చేది కాదు కదా. ఆ సీటు నరసాపురం ఇచ్చేవారే కాదు కదా. ఇప్పుడు మా రఘురామకృష్ణరాజు ఆరోపించినట్లు జగన్ ప్రభావంతోనే bjp ఆ నరసాపురంలో ఆయనకు సీటు ఇవ్వలేదంటే ఇప్పుడు నరసాపురాన్ని bjp ఎందుకు వదులుకుంటుంది? జగన్ ప్రభావం ఏమైనా సూర్యగ్రహణ చంద్రగ్రహణం లాగా కొంత సమయమే ఉండి వీడిపోదు కదా. సో అందువల్ల bjp ఇప్పుడు మనసు ఎందుకు మార్చుకుంటుంది అంటే మరి నరసాపురంకు అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు మరి ఆయన ఉండి నుంచి ఎమ్మెల్యేగా పెడతారా అని కూడా చర్చ వచ్చింది. కానీ ఉండిలో ఆల్రెడీ ఒక రిబెలు, ఒక అభ్యర్థి, ఆ పంచాయతీ ఇద్దరి మధ్య ఆల్రెడీ ఉంది, ఇద్దరు రాజుల మధ్య అనుకుంటున్నది.
Yes sir. శివరామరాజు, రామరాజు,
రా రామరాజు, శివరామరాజు, రామరాజు, ఇప్పుడు రఘురామరాజు.
ముగ్గురు రాజు.
సో మూడవ రామరాజు వస్తాడు. ఆల్రెడీ ఇద్దరు రామరాజుల మధ్య ఘర్షణ ఉండగా ఇప్పుడు మూడవ రా రామరాజు వస్తే ఏ ఏ రాజును తేల్చుకోవాలి తెలుగుదేశం? అందువల్ల గందరగోళం ఇంకా పెరుగుతుంది. అందుమరి ఉండి కాక నరసాపురం కాకపోతే ఏంటి, మనం అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని రాజ్యసభకు పంపిస్తా లేదా కౌన్సిల్కి పంపిస్తా అని ఇంకో హామీ. అందుకు రఘురామకృష్ణరాజుకు ఆసక్తి ఉండాలి. ఎందుకంటే ఆయన వ్యవహార సరళి చూస్తే ఆయన జగనున్న సభలన్నా ఉండాలి, లేదా అంతకన్నా పై సభలో ఉండి అక్కడి నుంచి జగన్ వాయించాలి. సో ఆయన దొడ్డిదాన శాసన మండలిలోనూ లేదా రాజ్యసభలోనూ ఉండాలన్న దానికి ఆసక్తి ఉన్నట్టు కనిపించలేదు. ప్రత్యక్ష ఎన్నికల్లోనే పోరాడి జగన్ను ఓడించాలి అనేది, ఆయన అభ్యర్థిని ఓడించాలనేది ఆయన కోరికలాగా కనబడుతోంది. ఇప్పుడు ఆయనను అకామిడేట్ చేయడం ఎలా అనేది ఇప్పుడు తెలుగుదేశం ముందున్న సమస్య. అకామిడేట్ చెయ్యకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభావం కూటమిపై ఉంది, bjp కూటమిలో ఉన్నా ఇంకా వైసీపీతోనే సంబంధాలు ఉన్నాయి, bjp ని కంట్రోల్ చేసే కెపాసిటీ chandrababu కూడా లేదు, కూటమి పైన జగన్ ప్రభావాన్ని ఆపగలిగే శక్తి తెలుగుదేశానికి కూడా లేదు అనే కంక్లూజన్లు బలపడటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ నలభై ఎనిమిది గంటల సస్పెన్స్ థ్రిల్లర్ ఎలా ఎండ్ అవుతుందో చూద్దాం.